నేర్చుకోవాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఎవరు ఆశపడుతున్నారట? ప్రభు ఆశపడుతున్నాడు. వాస్తవానికి ప్రభువుకి శత్రువులు ఎవరు లేరు, తెలుసా మీకు? యేసు ప్రభువుకి శత్రువులు ఎవరు లేరు. ఎందుకంటే ఆయన ఒక చంప మీద కొట్టినోడిని ఇంకొక చంప కూడా ఇవ్వమని చెప్పాడు. ఆయన కల్వరి శిలువలో దొంగోడు, అప్పుడే క్షమాపణ కోరితే నేను నాతో కూడా పరదేశంలో ఉందు అన్నాడు. ఆయన ఆయన్ని సిలువకేసినప్పుడు వీరు ఏమి చేయించున్నారు తండ్రి, వీరు ఎరగరు అని క్షమించాడు. యేసయ్య ఎంత గొప్ప మనసు అండి, ఎంత త్యాగపూరితమైన మనసు యేసయ్య మనసు. ఆ మనసే, ఆ మనసును బట్టి ప్రపంచం మారిపోయింది. యేసయ్య మనసును బట్టి ప్రపంచం మారిపోయింది. ప్రపంచం మారిపోవటానికి ప్రధాన కారణం ఏంటంటే కొట్టేవారిని చూసి తండ్రి వీరేమి చేయించున్నారో వీరు వెరగరు అని చెప్పిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే. ఎవరట ఈ మాట చెప్పింది? యేసు ప్రభు ఒక్కడే. అయితే ఆయన మాటలు మనం వినాలి రాత్రి. ఇట్నే ఒక ఊర్లో అట పాస్టర్ గారు ప్రార్థన పెడుతున్నాడట. మళ్ళాగనే అవతల బజారు యువతల బజారు రెండు కులాల మధ్యలో రెండు కులాల మధ్యలో బాగా గమనించండి, రెండు కులాల మధ్యలో వైరుధ్యాలు సంభవించింది. మనకు తెలుసు, మన ఎస్సీ వర్గంలో కూడా రెండు కులాలు ఉంటాయి, ఉంటే ఉండవా? సరే, మొత్తం ఒక మందిరానికి పోయే వాళ్ళే కానీ కులాల మధ్యలో ఏమొచ్చింది? చిన్న వైరుధ్యం వచ్చింది. వైరుధ్యం వస్తే ఒక బజారున ఈ పాస్టర్ గారు మాలాగనే ప్రార్థన పెడుతున్నాడంట. ఏం చేస్తున్నాడు? వాళ్ళున్న బజారు ప్రార్థన పెడితే ఇప్పుడు ఈ పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలు ఆడుకునేవాళ్ళు, వీళ్ళంతా కలిసి ఆడుకుంటారు. తల్లిదండ్రులే శత్రువులు. ఎవరంట? తల్లిదండ్రులే శత్రువులు, పిల్లలందరేమో కలిసి ఆడుకుంటారు. అవతల బజారు పాస్టర్ గారు ప్రార్థన పెడితే ఈ అమ్మాయి అవతలకి వెళ్ళి ఆడుకుంటే ఆ పక్కన ఉన్న పిల్లలతో ఆడుకొని వచ్చేసి ప్రార్థన పెడుతుంటే, ఆ ఈరోజు ప్రార్థన మన పాస్టర్ గారు ప్రార్థన పెట్టాడని గబగబ ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మ తమ నీళ్లు పోయని నీళ్లు పోయించుకొని నాకు జడదు అర్జెంటుగా ప్రార్థనకు పోవాలి అని అంటుందట. ఎందుకు ఎందుకు ప్రార్థన పోవాలంటుంది చెప్పండి? ఆ అమ్మాయికి తెలియదు రెండు కులాల మధ్యలో కొట్లాటని. ఎవరికి తెలియదు? ఆ పిల్లకి తెలియదు. ఆ పిల్ల ఎందుకు మాట్లాడు, సైలెంట్, మీ నాన్న చూస్తుకోడు. వాళ్ళ అమ్మ ఏమంటుంది? మీ నాన్న చూస్తే తిడతారు, నోరు మూసుకోరా, యాడికి పోయేది నువ్వు, ఏ అవతల మన పాస్టర్ గారి పెట్టింది ప్రార్థన అంటుంది ఈ పిల్ల. ఏమంటుంది? అవతల ప్రార్థన పెట్టింది వేరే వాళ్ళు కాదమ్మా, మన అయ్యగారు పెట్టాడు అంటుంది ఈ పిల్ల. వాళ్ళ అమ్మ అంటది, నోరు మూసుకుని గట్టి మాట్లాడు మాకు, మీ నాన్న చూస్తే కొడతాడు.
అంటుంది. చూడండి, ఇప్పుడు ఎవరు వీరిద్దరు ఒకేసారి చెప్తే తల్లి పిల్ల ఎవరు పరలోకం పోతారు చెప్పండి మీరు. మీరు చెప్పండి, ఎవరు పరలోకం పోతారు? తల్లి పిల్ల ఇద్దరు ఒకేసారి చెప్తే ఎవరు పరలోకం పోతారు చెప్పండి? చావాలని కోరుకోవట్లా. ఒకవేళ ప్రభు రాకడ వచ్చిందనుకో, ఎవరు పరలోకం పోతారు? నేను మనసును బట్టి మాట్లాడుతున్నా. ఏ మనసు కలిగిన వాళ్ళు పరలోకం పోతారు చెప్పండి? ఏ మనసు ఉంటే పరలోకం పోతాం మనం? చిన్న పిల్లలాంటి మనసు ఉంటే పరలోకం పోతాం. అన్ని మన దగ్గర స్టాక్ చేసుకున్నాం అనుకో, డ్రైనేజ్ అలాగా మనం పరలోకం బావు. అర్థమవుతుందా? కాబట్టి యేసు ప్రభు ఏం చెప్పాడంటే, ప్రభువా ప్రభువా అనే వాళ్ళందరూ నా వారు కాదు, నా తండ్రి చిత్తము చేయువాడే నా వాడు. అయ్యా నీ నామమును దయ్యాలు కొట్టారంటారట పాస్టర్లు. అప్పుడు నీ నామమును ప్రవచించావయ్యా అంటారట. నువ్వు ప్రవచించిన దయ్యాలు ఎలగొట్టిన ఎవడువో నాకు తెలియదు యేసు ప్రభు అంటాడంట. ఎవరికి తెలియదండి? నాకు తెలియదు నువ్వు ఎవరువో. అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోండి అని యేసు ప్రభు చెప్తున్నాడట. మరి ఎలా ఉండాలి? ఇదిగో నా మాట వినివాడు బండ మీద ఇల్లు కట్టిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన వచ్చును, వరదలొచ్చును, ఆ ఇంటి మీదకి గాలి విసిరును, కానీ దాని పునాది ఎక్కడుంది? బండ మీద ఉంది. బండ మీద వేయబడిన పునాది అది చెదిరిపోదు. ఉసుకలు వేసిన పునాదికి బండ మీద ఉన్న పునాదికి చాలా తేడా ఉంటది. గనుక యేసయ్య మాటలు విన్నవాడు బండ మీద పునాది వేసుకున్న బుద్ధిమంతుడు. యేసయ్య మాటలు విన్నవాడు ఎవడంట చెప్పండి? ఏయ్ నోర్మోయ్, మీ నాన్న ఒప్పుకోడు, యాడికి ఏం ప్రార్థన అన్నావు అనుకో, నువ్వు ఉసుకలో కొట్టుకొని పోతావు. ఎక్కడికి పోతావు? ఉసుకలో నువ్వు కొట్టుకొని పోయేది. నీ పునాది ఆడ స్ట్రాంగ్గా లేదు. ప్రభువా ప్రభు అంటున్నావు కానీ నువ్వెవడువో నాకు తెలియదని దేవుని వాక్యం చెప్తుంది. ఏ వాక్యం చెప్తుంది? దేవుని వాక్యం చెప్తుంది. అయితే.